చూడండి, మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడో వచనము నుంచి, ప్రభువా మిమ్మల్ని వెంబడిస్తున్నాం, అందరినీ విడిచిపెట్టి మాకు ఏమి లాభము అంటున్నాడు. చదవండి. పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి మిమ్మును వెంబడించితిమి గనుక మాకేమి దొరుకునని ఆయనను అడగగా, ప్రభువా మేము సమస్తాన్ని విడిచిపెట్టి మిమ్మల్ని వెంబడిస్తున్నాం. తల్లినైనను తండ్రినైనను అన్నదమ్ముళ్ళు అక్కచెల్లెళ్ళను ఇండ్లు భూములు సమస్తాన్ని విడిచిపెట్టినాం, మిమ్మల్ని వెంబడిస్తున్నాం, మాకేమి దొరుకును అని పేతురు యేసు ప్రభు అని అడుగుతూ ఉంటే ఆయన సెలవిస్తూ ఉన్నారు. చూడండి, ప్రపంచ పునర్జన్మనందు మనుష్య కుమారుడు తన మహిమ గల సింహాసనము మీద ఆసీనుడై ఉన్నప్పుడు నన్ను వెంబడించిన మీరును ప్రత్యేక సింహాసనము మీద ఆసీనులై ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. సహోదరి సహోదరుడా, నా నిమిత్తము సమస్తాన్ని విడిచిపెట్టి తల్లిని తండ్రిని అన్నదమ్ములను అక్కచెల్లెండ్లను భూములను ఇండ్లను సమస్తాన్ని విడిచిపెట్టి నన్ను వెంబడించిన మీరు మనుష్య కుమారుడు ఆ పునర్జన్మమందు ఆ మహిమగల సింహాసనం మీద సింహాసనాసీనుడై ఉన్నప్పుడు ఇశ్రాయేలు యొక్క పన్నెండు గోత్రములకు తీర్పు తీర్చుటకు మీ కొరకు పన్నెండు సింహాసనములు ఉన్నవి. మీరు కూడా ఆ సింహాసనమందు సింహాసనాసీనులు అవుతారు. అంతేకాదు, ఇంకా చదవమ్మా, నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనను అక్క చెల్లెండైనను తండ్రినైనను తల్లినైనను పిల్లలనైనను ఆ భూములనైనను ఎండ్లనైనను విడిచిపెట్టిన ప్రతి వారును నూరు రెట్లు పొందును. ఇవిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొనును. ఇవన్నీ విడిచిపెట్టి నన్ను వెంబడించిన వారు నూరు రెట్లు పొందుతారు, నిత్య జీవమును స్వతంత్రించుకుంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంత గొప్ప బాధ్యత ఈ లోకములో దేవుని కొరకు పాటుపడేటప్పుడు కొన్ని ఇబ్బందులు వచ్చినా వాటిని సహించగలిగితే, వాటిని ఓర్చుకొనగలిగితే, వాటిని జయించగలిగితే సహోదరి సహోదరుడా, సింహాసనాసీనుడు అవుతావు. యేసుప్రభు ఏమంటున్నా, నేను జయించి తండ్రి సింహాసనమందు కూర్చుండిన ప్రకారము జయించువారు నాతో పాటు నా సింహాసనమందు కూర్చుండనిస్తాను. చెవి గలవాడు వినుగాక. జయించడం అంటే లోకమును, శరీరాన్ని, సిలువను, శత్రువైన సాతానుని జయించాలి. జయించి సహోదరి సహోదరుడా, నీవు దేవుని వైపు చూడగలిగితే, జయింపబడిన నీవు ఆయన సింహాసనం ముందు ఆయన కూర్చుండబెడతాడు. నూరు రెట్లు ప్రతిఫలం ఇస్తాడు. ఈ లోకంలో కోట్లు రాలేదు కదండి అనుకోవద్దు. ఆ దేవుడు నిన్ను బహుగా దీవిస్తాడని చెప్పినాడు కదా. ఏది నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత? బ్యాంక్ బ్యాలెన్స్ ఉండకపోవచ్చు. అనేక నశించిపోయే ఆత్మలను దేవుని యొద్దకు నడిపించే గొప్ప బాధ్యత, అనేక మందికి సువార్తను ప్రకటించే బాధ్యత. సహోదరి సహోదర, సువార్తను ప్రకటించు వారి పాదములు పర్వతముల మీద సుందరములు. ఎంత గొప్ప బాధ్యత! ఆ గొప్ప బాధ్యతను దేవుడిస్తాడు. అయితే ఈ లోకం వైపు చూడవద్దు, లోకమును నీవు ప్రేమించవద్దు, ఉండబోవు దానికోసం ఎదురు చూడు. ప్రియ సహోదరి సహోదరు, భయంకరమైన నష్టములు వస్తాయి, కొన్నిసార్లు భయంకరమైన కష్టములు వస్తాయి. అయితే నీ యథార్థతను నువ్వు విడిచిపెట్టకూడదు. నీ నీతిని, దేవుడిచ్చిన నీతిని గట్టిగా పట్టుకో. యోబు భక్తుడు తెలుసు, ఆయన గురించి యోబు గ్రంథం మొదటి భాగంలోనే నాలుగు మాటలు రాసినాడు. దేవుడే చెప్పినాడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు గలవాడు, చెడుతనమును విసర్జించిన వాడు. యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు గలవాడు, చెడుతనమును విసర్జించిన వాడు, దేవుని కొరకు జీవించినాడు. అయితే ఎంత ఆస్తిపరుడో తెలుసా? తూర్పు దేశంలో ఆయనకున్నంత ఆస్తి ఎవ్వరికి లేదు, అంత ధనవంతుడు. ప్రియ సహోదరి సోదరి, ఎంత ఏమేముండే ఆయనకి? ఆ పరిశుద్ధ గ్రంథం చెప్పిన ప్రకారము ఎన్నుండి? ఏడు వేల గొర్రెలు ఉన్నాయట, మూడు వేల ఒంటెలు ఉన్నాయట, ఐదు వందల జతల ఎడ్లు ఉన్నాయట, ఐదు వందల గాడిదలు ఉన్నాయట, ఏడుగురు కుమారులు ఉన్నారంట, ముగ్గురు కుమార్తెలు ఉన్నారంట, బహుమంది పనివారు ఉన్నారట. అయినను దేవుడేం చెప్పినాడు? యథార్థవంతుడు, న్యాయవంతుడు, నా యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనమును విసర్జించిన వాడు. నీవు దేవుని కొరకు పాటుపడితే, నీవు ఏ దేశం నుంచి వచ్చినావో తిరిగి మళ్ళా ఆ దేశమునకు వెళ్ళవలన్న గ్రహింపు నీకుంటే నీవు మరి శ్రేష్టమైన దేశమును నీవు కోరుకుంటే, ఆ బలమైన పట్టణంలో నీవు ఉండటానికి ఆశపడితే, ఉండబోవు దాని కొరకు నువ్వు ఎదురు చూసే వ్యక్తి అయితే, నీ దేవుడని ఆయన అనిపించుకొనుటకు ఎక్కడ సిగ్గుపడడం. యోబు గురించి ఎక్కడ సిగ్గుపడటంలా. యథార్థవంతుడు, న్యాయవంతుడు, నా యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనమును విసర్జించినాడు. ఒక దినమున సాతాను దగ్గరే దేవుడు సవాల్ చేస్తున్నాడు. సాతాను అటు ఇటు తిరిగి ఆయన దగ్గరికి వెళ్తే, ఎక్కడి నుంచి వచ్చినావు? భూలోకం అంతా తిరిగి వచ్చినానని సాతానుడు చెబుతూ ఉంటే ఏమంటున్నాడో తెలుసా? నా సేవకుడైనా నా భక్తుడైనా యోబును చూసినావా? ఎంత గొప్ప బాధ్యత! వారి దేవుడిని అనిపించుకున్నట్టుకు ఆయన సిగ్గుపడాడు. యథార్థమైన భక్తిని అలవర్చుకుంటే శ్రమల్లో తోడుగా ఉంటాడు, కష్టంలో తోడుగా ఉంటాడు, దుఃఖంలో ఓదార్స్తాడు. ప్రియ సహోదరి సహోదరు, కరువులో సహాయము చేస్తాడు. ఈ లోకంలో ఇది ఇంపార్టెంట్ కాదు, ఎక్కడా సహాయం చేస్తాడు. ఇహలోక దీవెనలు పరలోక దీవెనలతో నింపబడతావు. నా సేవకుడైన యోబును చూసినావా? నా భక్తుడైన యోబును చూసినావా? ఎంత మహా గొప్ప బాధ్యత. సహోదరి సహోదరుడా, వారి దేవుడిని అనిపించుకున్నట్టుకు సిగ్గుపాడు. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు, నిన్ను ప్రేమించినాడు, నీ కొరకు సమస్తమును దారపోసినాడు. సహోదరి సహోదరుడు, నీ కొరకు భూమికి ఆకాశములకు మధ్య శిలువ మ్రాను మీద వేలాడినాడు. నీ నా పాపము తుడిచివేయలేనంత బహు భయంకరమైనప్పటికీ సహోదరి సహోదర, నీ నా ఘోరమైన పాపమును తుడిచివేయట కొరకు అమూల్యమైన, నిష్కళంకమైన, నిర్దోషమైన యౌవన రక్తాన్ని చిందించినాడు. ఎంత గొప్ప దేవుడు, ఎంతగా నిన్ను నన్ను ప్రేమించినాడు, ఎంత గొప్ప బాధ్యతలు నీకు నాకు ఇవ్వబోతూ ఉన్నాడు. బలమైన పట్టణాన్ని సిద్ధపరిచినాడు. ఎంతమంది దాని కొరకు ఎదురు చూస్తున్నాం? లేకపోతే ఎంతమంది సహోదరి సహోదరుడా లోకంలో కొట్టుకుపోయే వారిమిగా ఉన్నాం? నిన్ను నీవు పరిశీలన చేసుకో. ఈ దినములో, ఈ చివరి దినములలో ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వైపు నువ్వు చేతులు ఎత్తలేకపోతే, దేవునితో సహవాసం చేయకపోతే, దేవునికి పైన భక్తిని నువ్వు అలవర్చుకోలేకపోతే, ఉండబోవు పట్టణము కొరకు ఎదురు చూడకపోతే నీ జీవితంలో నష్టపోతావు. అయితే సాతాను ఏమంటున్నాడు? ఆ ఉన్నాయి, ఆస్తిమంతుడు, అన్నీ ఉన్నవి, పర్వాలేదు. అయితే వాటన్నిటి చుట్టూ నీ కంచె ఉన్నది, అందువల్ల ఆయనకు విస్తారమైన ఆస్తినిచ్చావు, నీ కాపుదల్లో భద్రపరిచావు, అందువల్ల ఆయన నిన్ను సేవిస్తున్నాడు, యథార్థంగా ఉంటున్నాడు. ఒకసారి ఆ కంచిది ఆయన సంగతి తెలుస్తుంది, నీ ముఖము ముందే దూషించి నిన్ను విడిచిపెడతాడు అని అన్నాడు. దేవుడు ఏమంటున్నాడు? అలా జరగదు. సహోదరి, ఎంత నమ్మకం అన్నది యోబు మీద దేవునికి. నిన్ను నన్ను నమ్మినాడు. ఆ నమ్మకాన్ని సహోదరి సహోదరుడా నిలబెట్టుకోగలుగుతున్నావా?
సాతానుతో మాట్లాడుతున్నాడు. నా భక్తుడు, నా యందు భయభక్తులు కలిగిన వాడు, యథార్థత కలిగిన వాడు, న్యాయవంతుడు, చెడును అసహించుకున్నవాడు, విసర్జించిన వాడు. నేను ఏమి చేసినా ఆయన నా కొరకే జీవిస్తాడు. అయితే ఆయన ప్రాణానికి హాని చేయడు. నా కంచెను తీస్తున్నాను, చేసుకోపో అంటే. సహోదరి ఎన్ని శ్రమలు అకస్మాత్తుగా వచ్చినాయి. పనివారు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చి అవుతూ ఉంటే ఎంత భయంకరమైన శ్రమలు, ఎంత దుఃఖము కలిగించే మాటలు. ఒకసారి ఆ ఒంటెలన్నీ చనిపోయినవి, గొర్రెలన్నీ చనిపోయినవి, గాడిదలన్నీ చనిపోయినవి, ఎడ్లన్నీ చనిపోయినవి. నీ కుమారులు కుమార్తెలు కూడా చనిపోయినారు. వారు వారు ఆ విందు చేసుకుంటున్న ఇల్లు కూలిపోయినది, చనిపోయినారు, అంతా పోయినది. ఏమి మిగల పనివారు పోయినారు. భార్య ఆయన ఒక్కడే మిగిలినాడు. తూర్పు దేశంలో ధనవంతుడు, అన్నీ పోయినవి. అయితే అక్కడ వాయబడిన మాట ఏమిటంటే, సాష్టాంగపడి నమస్కారము చేసి, సహోదరి సహోదరుడు అన్ని పోయినవి, దేవుని పాదముల యొద్ద సాష్టాంగపడినాడు. సాష్టాంగపడి నమస్కారము చేసి ఏం మాట్లాడుతున్నాడు తెలుసా? నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చినాను, దిగంబరినై అక్కడికి తిరిగి వెళుదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. నా తల్లి గర్భంలోంచి వచ్చేటప్పుడు నేనేమి తీసుకురాలా, దిగంబరిగా వచ్చినాను, వస్త్రము కూడా లేదు, ఏమీ లేదు, దిగంబరిగా వచ్చినాను. మళ్ళా దిగంబరిగా అన్ని కోల్పోయి మళ్ళా అక్కడికి వెళ్తాను. ఎక్కడికది? బలమైన పట్టణము నా కొరకు సిద్ధపరచబడి ఉన్నది, ఉండబోవు స్థలం ఉన్నది, దానికోసం ఎదురు చూస్తాను. అన్ని కుమారులు ఇచ్చినాడు దేవుడే, కుమార్తెలు ఇచ్చినాడు దేవుడే, ఆ అన్ని పశువులన్నిటిని ఇచ్చినవాడు దేవుడే, సమస్తం ఇచ్చినవాడు దేవుడే. ఆయన ఇచ్చినాడు, ఆయనే తీసుకున్నాడు. ఆయన నామములకే స్తుతి కలుగుగాక. శ్రమలో నిలవగలవా? శ్రమలను ఓర్చుకునగలవా? శ్రమలకు తాళుకొనగలవా? శ్రమలను జయించగలవా? శ్రమలో దేవుణ్ణి స్తుతించగలవా? ప్రియ సహోదరి సహోదరుడా, ఎలాంటి భక్తిని అలవర్చుకుంటున్నావు నీవు నేను? నీ నా జీవితాలను పరిశీలన చేసుకునవలసిన సమయం ఉన్నది.